Tenali క్విక్ జిమ్లో ట్రైనింగ్ తీసుకుంటున్న కేఎల్ యూనివర్సిటీ విద్యార్థిని మదీరా షానూన్ ఆసియన్ ఛాంపియన్షిప్లో నాలుగు పతకాలు సాధించింది. ఘటంనేని సాయి రేవతి, పూసపాటి శివరామకృష్ణం రాజు శిక్షణలో తన ప్రతిభ చూపి నాలుగు పతకాలు గెలుచుకుంది. ఈ సందర్భంగా షానూన్ని క్విక్ అకాడమీ అభినందించారు. కేఎల్ యూనివర్సిటీలో చదువుతున్న మదీరా షానూన్కు కామన్వెల్త్ గోల్డ్ మెడలిస్ట్ ఘట్టమనేని సాయి రేవతి, అలాగే పూసపాటి శివరామ కిరణ్ రాజు ఇచ్చిన శిక్షణలో ఆసియన్ సబ్ జూనియర్ మరియు జూనియర్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీలో అద్భుత ప్రతిభను మదిరా షానూన్ కనబరిచింది. ఆమె నాలుగు పతకాలు గెలుచుకుని క్విక్ స్పోర్ట్స్ అకాడమీకి తొలి అంతర్జాతీయ పతకం అందించింది. స్క్వాట్ వంద కిలోల విభాగంలో కాంస్య పతకం, బెంచ్ ప్రెస్ నలభై రెండు పాయింట్ ఐదు కిలోల విభాగంలోనూ కాంస్య పతకం, డెడ్ లిఫ్ట్ నూట పది కిలోల విభాగంలో రజత పతకాన్ని, ఓవరాల్ ప్రదర్శన రెండు వందల యాభై రెండు పాయింట్ ఐదు కిలోల కాంస్య పతకాన్ని సాధించింది. నాలుగు పతకాలు సాధించిన మదిరా షానునికి రెండు వేల పదిహేడు కామన్వెల్త్ ఛాంపియన్షిప్లో మూడు స్వర్ణాలు గెలిచిన ఘట్టమనేని సాయి రేవతి మరియు శిక్షణలో అనుభవం కలిగిన పూసపాటి శివరామ కిరణ్ రాజు శిక్షణ ఇవ్వడం ఆమె విజయానికి వరమైంది. క్విక్ అకాడమీ నేతృత్వంలో భారత యువ క్రీడాకారులకు నమ్మకమైన శిక్షణ కేంద్రంగా ఎదుగుతూ అందరి ప్రశంసలను అకాడమీ అందుకుంటుంది. ఈ నేపథ్యంలో మదిరా షానున్ విజయానికి సంతోషం వ్యక్తం చేసిన క్విక్ అకాడమీ మేనేజ్మెంట్ కొమ్మినేని భార్గవ కుమార్ అభినందించారు.